Hi, hello అండి, this is సింగర్ విజయదుర్గ. ఏదో ఏమో సాంగ్ మీరు వినుంటారు కదా, అది యాక్చువల్లీ సూపర్ యూత్ఫుల్ కాన్సెప్ట్ అండి. And I came here for U U studio interview కోసం వచ్చాను. And it was very nice. సాంగ్ని వాచ్ చేయండి, లైక్ చేయండి, అండ్ you స్టూడియోని కూడా లైక్ అండ్ షేర్. ఈ సాంగ్లో ఒక చిన్న బిట్ మీకోసం. ఏబిసిడిఎఫ్జిలో ఏముంటుంది, హోల్ యూనివర్స్ మొత్తం అందులో ఉంటుంది. ఓహ్, మరి one two three four five six సెవెన్లో ఏముంటుంది? లైఫ్లో బ్రతకాలంటే మ్యాథ్స్ ఉండాలి, మ్యాథ్స్ ఉండాలి. ఎల్కేజీ టు ఫోర్త్ క్లాస్ చదవాలి, మరి జీవితం చదవాలంటే ఏం చెయ్యాలి? బిగ్ బాస్ లాంటి షోకి వెళ్తే చాలు, నీ లైఫ్ని కొత్తగా నీకే చూపిస్తుంది. Okay, thank you so much. మన యాక్టర్ కూడా ఇక్కడే ఉన్నారు. Actually he's and one of the animator and he's my brother Saran Venkatesh.
Like, share, subscribe U Studios.
Thank you.